Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. ఈ మధ్య టూ త్రీ డేస్ అయిపోయింది కదా videos చెయ్యక. సో videos ఎందుకు చేయలేదు అండ్ అలాగే ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి మీతో షేర్ చేసేవి. సో ఈ వీడియోలో షేర్ చేసేసుకుందాం. ఓకే, లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వల్ల నా వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. ఓకేనా? సో నా రిక్వెస్ట్ అనుకొని ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకేనా? ఇప్పుడు నేను ఫస్ట్ videos ఎందుకు చేయలేదు ఆ మ్యాటర్ గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఆ తర్వాత మనం మనం మార్నింగ్ రొటీన్ బ్లాగ్ షేర్ చేసేద్దాం. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కనుక నేను videos చేయకపోవడానికి ఒక రీజన్ ఏంటంటే, నేను ఒక జాబ్లో జాయిన్ అయ్యాను అనమాట. సో అందుకనేసి నేను టూ డేస్ నుంచి videos చేయలేదు. నేను జాయిన్ అయ్యి కూడా టూ త్రీ డేస్ అవుతుంది. సో కొంచెం టైం అన్నీ సెట్ చేసుకోవాలి కదా, అందుకే videos చేయడానికి నాకు కుదరట్లేదు. నేను చేసే వర్క్ ఏంటి అనేది, అలాగే ఎక్కడ వర్క్ చేస్తున్నాను అనేది కూడా నేను నెక్స్ట్ నాకు వీలైతే ఈరోజు నా మా అదే మా ఓనర్ అక్క పర్మిషన్ తీసుకొని వీడియో చేయడానికి ట్రై చేస్తాను. షాప్ షాప్ అంటే షాప్ కాదు, స్టూడియో అనమాట. నేను ఒక స్టూడియోలో జాయిన్ ఉన్నా. అది ఒక పెద్ద బోటిక్ అనుకోండి. అక్కడ ఏంటంటే చాలా అంటే చాలా వర్క్స్ జరుగుతాయి అనమాట. అంటే మగ్గం ఒక్క ఎంబ్రాయిడింగ్ తప్పనిచ్చి ఆల్ ఓవర్ వర్క్స్ రన్ అవుతాయి. సో నాకు వీలైతే ఈరోజు ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాను ఆ స్టూడియో మొత్తం కూడా. నేను వర్కర్స్ ఎంతమంది ఉంటారు, వర్క్ ఏంటి అనేది కూడా నేను ఒకసారి నాకు వీలైతే షేర్ చేస్తాను. బట్ కాకపోతే నేను త్రీ డేస్ నుంచి videos చేయట్లేదు కదా, సో దానికి రీజన్ అయితే ఇదనమాట. ఇంట్లో నాకు వర్క్ అయితే అస్సలు నడవట్లేదు అండ్ అలాగే యూట్యూబ్ నుంచి ఇన్కమ్ కూడా నాకు ఏమీ లేదు. సో అందుకనేసి ఖాళీగా ఉంటే జరగదు కదా. సో నాకు వచ్చిన వర్క్లో నేను జాయిన్ అయిపోయాను అనమాట. అందుకే నాకు videos చేయడానికి టైం దొరకలేదు. బట్ కాకపోతే ఒక three days four days time పడుతుంది ఇంకా నేను కొంచెం అన్నీ సెట్ చేసుకోవడానికి నా వర్క్లో. ఆ తర్వాత ఆటోమేటిక్గా నా videos నేను చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా కుదరకపోతే చేసేదేం లేదు, లైట్ తీసుకుంటా, వారానికి ఒక వీడియో పోస్ట్ చేసుకోవాల్సి వస్తుంది ఇంకా నేను. బట్ కాకపోతే ఏంటంటే నాకు అలవాటు అయిపోయింది కదా యూట్యూబ్లో videos చేయడం, చేయకపోతే ఏదో పోగొట్టుకున్నట్టు ఫీల్ ఉంటుంది అనమాట. సో అందుకనేసి ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయినా సరే మీతో షేర్ చేద్దాం అనిపించింది. నా లంచ్ బాక్స్ రెసిపీ అనమాట ఈరోజు అయితే నా స్టైల్లో చూపిస్తాను నేను. అలాగే రెసిపీ నేను ఈజీగా అన్నీ సెట్ చేసేసుకుంటాను. ఆ తర్వాత నా videos గురించి కూడా నేను ఫోకస్ చేసుకొని ట్రై చేస్తాను, ఎందుకంటే అది ఎలాగో బోటికే కదా, మంచి మంచి స్టిచ్చింగ్ videos రావచ్చు అని అనుకుంటున్నాను నేనైతే. వీలైతే చేయడానికి కంపల్సరీ ట్రై చేస్తాను నా వర్క్ నేను చేసుకుంటూ కూడా.
కుదరకపోతే ఇంకా చేసేది ఏం లేదు కాబట్టి లైట్ తీసుకోవడమే. ఏదైనా నాకు వచ్చినవి ఇంట్లో మార్నింగ్ కాకపోతే నాకు టైమింగ్ వచ్చేసి ten thirty to eight eight ఈజీగా ఎయిట్ థర్టీ వరకు అంతా నేను ఇంట్లో ఉంటాను అనమాట. సో అలా అయితే నాకు video's చేయడానికి టైం సెట్ అవ్వట్లేదు, అందుకనేసి video's రావట్లేదు. బట్ నెక్స్ట్ టైం నుంచి చూద్దాం ఎలా ఉండబోతుంది అనేది. ఇప్పుడైతే నా మార్నింగ్ స్టార్టింగ్ స్టార్టింగ్ నేను ఇప్పుడే లేచి బ్రష్ చేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత నా వ్లాగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను నేను. అంటే నా మార్నింగ్ రొటీన్ అనమాట ఇది. ఫస్ట్ నా లంచ్ బాక్స్ దగ్గర నుంచి కాదు, నా బ్లాక్ కాఫీ నుంచి స్టార్ట్ చేసుకుందాం. ఆ తర్వాత నేను ఆల్రెడీ రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసుకున్నాను, టొమాటో రైస్ చేసుకుందాం అనుకుంటున్నా బాక్స్ కోసం అనేసి. నిన్న ఉప్మా చేసుకున్నా, మన దోశ వేసుకున్నా, అట్లా ఏదో ఒకటి చేసుకుంటున్నా. ఈరోజు టొమాటో రైస్ చేసుకుంటున్నా. నా హాట్ వాటర్ కూడా బాయిల్ అయిపోయి ఉడికిపోతున్నాయి అవి. ఫస్ట్ మనం బ్లాక్ కాఫీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక్క నిమిషం, ఈ ట్రైప్యాడ్ సెట్ చేద్దాం. Okay done. Okay, black coffee preparation అనమాట. ఫస్ట్ అయితే వాటర్ని బాగా హీట్ చేసుకుంటా నేను. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచు చిన్న అల్లం ముక్క వేసుకుంటా నేను దీంట్లోనే. బ్లాక్ కాఫీలో నాకు బాగా అలవాటు అయిపోయింది అనమాట ఇది. మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ చేసి పెట్టింది, నిజంగా టేస్ట్ అయితే భలే అనిపించింది నాకు. సో నేను రెగ్యులర్గా ఇంకా యూస్ చేయడం స్టార్ట్ చేశాను బ్లాక్ కాఫీని. అండ్ కొంచెం బెల్లం అనమాట, స్వీట్ లేకపోతే తాగడం కష్టం అబ్బా. చక్కెర అయితే అసలు యూస్ చేయడం కూడా మానేశాను అనుకోండి, బట్ కాకపోతే బెల్లం. సో కొంచెం బెల్లము అండ్ కాఫీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. బాగా బాయిల్ అవుతుంది కదా, సో అందులోనే మనం కాఫీ పౌడర్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఇది ఒక డిఫరెంట్ బ్లాక్ కాఫీ. ఇలా నేనే ప్రిపేర్ చేసుకుంటానో లేకుంటే ఇంకా ఎవరైనా ట్రై చేస్తారో కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే నాకు షేర్ చేయండి అబ్బా, చూద్దాం నాలాగా ఎవరైనా బ్లాక్ కాఫీ తాగే వాళ్ళు ఉన్నారేమో. సో ఇప్పుడు కాఫీ పౌడర్ వేసేసాను కదా, దీంట్లో వచ్చేసి దీన్ని బాగా ఉడకబెట్టుకుందాం ఫస్ట్ అయితే. నెక్స్ట్ ఎప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఓకే, బ్లాక్ కాఫీ బాగా ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే లెమన్ కూడా యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ టైంలో లెమన్ తాగడం వలన పొట్టలో బాగా ఫ్యాట్ కలుగుతుందంట. సో అందుకనేసి కొంచెం లెమన్ కూడా యాడ్ చేస్తున్నాను నేను. ఈ మధ్య బాగా లావు అయిపోయినాను అబ్బా, ఎంత ట్రై చేసినా తగ్గడం కష్టం. ఇంకా ఏదో పిచ్చి పిచ్చిగా ప్రయత్నం చేస్తా ఉన్నాం అంతే. ఓకే, బ్లాక్ కాఫీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం గ్లాస్లో పంపేసుకొని తాగేసేసి ఆ తర్వాత మనం టమాటో రైస్ కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. ఓకే ఓకే బా స్మెల్ అయితే కేక అదిరింది. ఏది ఒక spoon. Okay, black coffee ready. ఒక పక్కన వైట్ రైస్ కూడా రెడీ అయింది. చూసారా, ఇక్కడ మనం వేడి వేడి అన్నం రెడీ. ఇంక మనం టమాటా రైస్ ప్రిపేర్ చేసుకోవడం ఒకటే ఉంది. నా బ్లాక్ కాఫీ రెడీ అయిపోయింది. బా టేస్ట్ అయితే ఇదేదో సామెతను చూడండి, తినగ తినగవేమో తీయనుండు అన్నట్టు తాగంగా తాగంగా ఇది నాకు బాగా అలవాటు అయిపోయింది. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు కోల్డ్ అయ్యి మినిమం వన్ వీక్ పైన అయిపోయింది, అయినా కూడా తగ్గట్లేదు ఇది నాకు. ఈ మధ్య టీ కాఫీలు మ్యాక్సిమం ఇంట్లో మానేసా, ఎందుకంటే స్టూడియోలో two times morning and evening two times coffee tea తాగేస్తున్నాను అనమాట. సో అందుకనేసి ఇంట్లో మానేసాను నేను. ఇంకా ఓన్లీ బ్లాక్ కాఫీ అంతే. మార్నింగ్ బ్లాక్ కాఫీ తాగేసి వెళ్ళిపోతాను. స్టూడియోకి వెళ్ళిన తర్వాత ఎలాగ మంచి టీ పెట్టేస్తారు.
అబ్బా టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఉంది. ఫస్ట్ తాగేసి ఇంకా ఫుడ్ పెట్టేసుకొని స్నానం చేసి రెడీ టెన్ గంటలు స్టార్ట్ అయిపోవాలి. టైం ఎంత అవుతుంది చూద్దాం ఒకసారి. నైన్ ట్వంటీ అయింది. ఇదే టైంలో బాబు ఇంత స్పీడ్గా గడిచిపోతుంది రోజు, ఇట్లే గడిచిపోతున్నాయి అసలు. నా వర్క్ గురించి అండ్ అలాగే స్టాఫ్ ఏంటి, నా శాలరీ ఏంటి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియో షేర్ చేస్తాను, ఓకేనా? ప్రజెంట్ అయితే ఈ వీడియో అడ్జస్ట్ అయిపోండి. నా కుకింగ్ ఉంది కదా, కుకింగ్ కూడా ఒకసారి చూపిస్తాను. నేను లంచ్ బాక్స్ పెట్టుకున్నంత వరకు స్టార్ట్ చేద్దాం. ఆ తర్వాత నెక్స్ట్ వీడియో నేను స్టూడియోలో ట్రై చేస్తాను, ఓకేనా? ఓకే, ఇప్పుడు నేను నా స్టైల్లో టమాటా రైస్ ప్రిపరేషన్ చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు టమాటా రైస్ని. సో నేను ఎలా చేస్తానో ఈరోజు వీడియోలో షేర్ చేద్దాం. మామూలుగా అయితే టమాటా రైస్ కుక్కర్లో కూడా చేసేయచ్చు, అన్నీ అంటే పోపు పెట్టేసి అన్నీ పెట్టేసిన తర్వాత కుక్కర్లో వేసి చేసినా బాగానే ఉంటుంది. బట్ కాకపోతే అలా కంటే కూడా ఇలా చేసుకుంటే దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో అందుకనేసి నేనైతే ఈ స్టైల్నే ఎంచుకుంటాను మ్యాక్సిమము. సో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అవనిద్దాం. ఒకవేళ వీడియో లెంత్ అనిపిస్తే కొంచెం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేస్తాను, ఏమనుకోకండి, ఎందుకంటే నాకు టైం సెట్ అవ్వదు కదా. మళ్ళీ మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకొని మంట కొంచెం తగ్గించేసుకొని ఇప్పుడు కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని పోపు దినుసులు. నెక్స్ట్ వచ్చేసి నాకు పచ్చిమిర్చి లేదు, సో అందుకని కొంచెం ఒక పండు మిర్చి యాడ్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అవనిద్దాం. కాబట్టి టైం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. టెన్ కంటే స్టార్ట్ అయిపోదాం అనుకుంటే ఈ రోజు టెన్ అయిపోయేలా ఉంది నాకు. ఎప్పటి నుంచైనా కొంచెం తొందరగా లేవడం నేర్చుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు నేను చెప్పాను కదా ఒక పండు మిర్చి, ఒక పండు మిర్చి కూడా వేస్తున్నాను. ఇది కొంచెం మిక్స్ చేసి దీంట్లో ఉప్పు వేసేసామంటే టమాటా కొంచెం తొందరగా మగ్గిపోవడానికి మగ్గిపోతుంది. ఓకే, దీన్ని కలిపేసి ఉంటా. దీని తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేస్తాను. ఓకే, దీన్ని బాగా అయ్యో వేసిన తర్వాత కింద పడిపోతే ఎట్లా? దీనిపైన మూత పెడదాం. ఇది మగ్గుతూ ఉంటుంది, మనం అన్నం ఫ్రై చేసుకోవచ్చు. ఓకే, మూత తీద్దాం. మగ్గినట్టు టమాటా కొంచెం ఇంకా కొంచెం మగ్గాలి. ఇది ఇంకొంచెం మగ్గితే టమాటా సరిపోతుంది. ఇంకా దీంట్లోకి కొంచెం పసుపు యాడ్ చేద్దాం. ఒక చిటికెడు పసుపు యాడ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ కూడా యాడ్ చేసేద్దాం. టమాటా మెత్తగా పడేలోపు స్పైసెస్ మొత్తం మసాలా అంతా అబ్జర్వ్ చేసుకుంటాం టమాటా అనేది. సో ఇప్పుడు తగినంత కారము, అలాగే కొంచెం పెప్పర్ పౌడరు, అండ్ మంట తగ్గించేసి కొంచెం ధనియా పౌడర్, ఎక్కువ ఏం ధనియా పౌడర్ కొంచెం వేస్తాం, కొంచెం గరం మసాలా అంతే. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని టమాటా మొత్తం మగ్గిపోయి ఆయిల్ పైకి వెళ్తుంది అనమాట. నేను ఆయిల్ కొంచెం వేసిన కాబట్టి అది తేలేంత వరకు మగ్గించుకుంటే మన టమాటా అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. ఓకే, ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేద్దాం. దీని మధ్యలో ఇంకా మిగతా పనులు ఏమైనా కంప్లీట్ చేసేసుకోవచ్చు. టైం లేదు, హడావిడిగా చేసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ నుంచి వీలైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. చూసారు కదా, మొత్తానికి వచ్చేసి టమాటా మొత్తం మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి అన్నం యాడ్ చేసేసుకుందాం.
ఓకే, ఇప్పుడు దీన్ని మనం మొత్తం అన్నం అంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది నా స్టైల్లో నేను చేస్తున్న టొమాటో రైస్ అనమాట. ఇంకొక విధంగా కూడా చేస్తాను, అదంత టేస్ట్ అనిపించదు, అబ్బాయి సప్పుడు సప్పుడుగా అనిపిస్తుంది నాకు కుక్కర్లో చేసినది. సో అందుకనేసి ఈ విధంగా అయితే నేను టొమాటో రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. టొమాటో రైస్ రెడీ అయిపోయింది. ఇది నీట్గా మిక్స్ చేసేస్తాను, ఇంకా టైం కూడా అయిపోతుంది. ఓకే, ఇది మూత పెట్టేసి దీన్ని స్టవ్ చేసి పక్కన పెట్టేద్దాం. ఇంకా నేను స్నానం చేసి రెడీ అయిపోయి బాక్స్ పెట్టేసాను. మొత్తానికి వచ్చి నేను రెడీ అయిపోయాను అనమాట. ఇప్పుడు నా బాక్స్ పెట్టుకొని స్టార్ట్ అయిపోతా. ఇంకా నేను టైం కూడా టెన్ దాటేసింది. ఎంత హడావిడి హడావిడిగా చేసిన టైం మాత్రం భలే ఫాస్ట్గా గడిచిపోతుందండి బాబోయ్. ఓకే రెడీ, నా బాక్స్ రెడీ అయిపోయింది. ఓకే, నా బాక్స్ రెడీ అయింది కదా, సో దాంట్లోకి అయితే కొంచెం గోంగూర పచ్చడి వేసుకుందాం. టమాటో రైస్లో గోంగూర చట్నీ చాలా బాగుంటుంది. ఓకే, గోంగూర పచ్చడి పెట్టేసి దీనికి మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసి నా రెండు బాక్సులు రెడీ చేసేసుకొని, okay my two boxes is ready. ఇంకా నేను స్టార్ట్ అయిపోతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన బ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ నా స్టూడియో అదే నా వర్క్ గురించి అండ్ స్టూడియో గురించి నాకు వీలైతే ఈరోజు షూట్ చేయడానికి ట్రై చేస్తాను. Okay, bye.